Hi friends, welcome to money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. విశ్వాన్ని అడిగే ముందు మీరు ధనవంతులు కావాలనే సంకల్పాన్ని ముందుగా గట్టిగా పెట్టుకోండి. ఆ తర్వాత మీరు అప్పుల గురించి భయపడకండి. ఎందుకంటే ఆ అప్పుల గురించి భయపడుతున్నంతకాలం మీరు ధనవంతులు కాలేరు. మిమ్మల్ని ధనవంతులుగా మార్చుకోలేరు. మీ గుండె మీద చేయి వేసుకొని ధైర్యంగా ప్రతిరోజు పదకొండు సార్లు చెప్పుకోండి. నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను. నేను ఏదైనా ఎరుక్కు ఎదుర్కోగలను. ఇలాంటి వాక్యాలు చెప్పడం వల్ల మీ మనోధైర్యం పెరిగి మీ మైండ్ దాన్ని అంగీకరించి మీకు అన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఇది చెప్పినంత వరకు మీ జీవితంలో మార్పు కనిపించదు. మీకు అప్పు ఇచ్చిన వాళ్ళు కానీ, మీరు అప్పు తీసుకున్న వాళ్ళు కానీ వాళ్ళ పేర్లు వరుసగా రాసి బ్లాక్ పెన్తో రోజువారీ డబ్బు సమయానికి చెల్లించినందుకు కృతజ్ఞతలు అని చెబుతూ కొట్టివేయండి. నిజంగా అప్పు తిరిగి ఇచ్చేసినప్పుడు కలిగే ఆనందాన్ని అనుభవించండి. మీరు చేసే ప్రతి పని కూడా ఇలా చేసినప్పుడే ఏదైనా సాధ్యమవుతుంది. ఇప్పుడు ఎల్లో పేపర్ పైన మీ కోరికను రాయండి. అవన్నీ అనుభూతి చెందాయని ఇలా ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. మీకు కావలసినది పొందుతారు. ముఖ్యంగా మీరు ఎప్పుడు, ఎక్కడ, ఏ కారణం చేత భయపడకండి. భయంతో కూడిన మనసు ఏమీ సాధించలేదు. మిమ్మల్ని మించిన వారు ఈ ప్రపంచంలోనే లేరు. ఇది నమ్మండి. కొద్ది రోజుల్లోనే మంచి భవిష్యత్తు మీ ముందుంటుంది. మీ కోరికలే మీ ఆలోచనలు, మీ ఆలోచనలే మీ ఊహలు. మీ ఆలోచనలకి మీ ఊహలకి రెక్కలు వస్తే ఎంత బాగా బాగుంటుంది కదా. నాకు అప్పుడు అర్థం కాలేదు అని బాధపడకండి. ఇప్పుడే మీరు మొదలు పెట్టండి. మీరు ఏది మాట్లాడినా అది రికార్డ్ అయ్యి తన పని తాను చేసుకుపోతుంది. సమయం వచ్చినప్పుడు అది మీ ముందుంటుంది. అందుకే మీ కోరికలు గుర్రాలుగా మార్చుకోండి. మీ ఊహలకు రెక్కలు జోడించండి. మీకేం కావాలో గట్టిగా అరిచి చెప్పండి. యూనివర్స్ ప్రతి ఒక్కటి ఉంటుంది. ఎందుకంటే యూనివర్స్లో ఒక వైబ్రేషనల్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి. ఇది ఖచ్చితంగా నిజం, నమ్మండి. మీరు కోరుకున్నప్పుడు అక్కడ భద్రంగా దాచిపెట్టబడతాయి. కానీ మీకెందుకంత ఆలోచన లేదు. మీరు కోరుకున్నది తప్పకుండా అది జరుగుతుంది. సమయం కోసం వేచి ఉంచండి.
మీరు కోరుకున్నది ఏదైనా సరే అది నిర్దిష్ట సమయాన్ని సూచించండి, అప్పుడు సాధ్యమవుతుంది. కొందరు చెబుతారు, నాకు జీవితాంతం డబ్బు కావాలి. ఓకే, కానీ ఒక పదం చెప్పి ముందు స్పష్టత ఉండాలి. ఒకటికి రెండుసార్లు ఆలోచించి చెప్పండి. ఉదాహరణకు జీవితాంతం, దీని అర్థం జీవితం ప్లస్ అంతం. జీవితాంతం అంటే జీవితం యొక్క అంతం. మీరు డబ్బు కావాలని కోరుకుంటున్నారు. అంతంలో డబ్బు ఇస్తే మీరు ఎలా పెట్టలేక చేస్తారు? కావున కోరిక అనేది స్పష్టంగా ఉండాలి. డబ్బు సంపద కోసమే ఆలోచనలు కోరికల కంటే ఎక్కువగా వాటిపై నమ్మకం ఉంచినప్పుడే జరుగుతాయి. అది ఎలా ఉండాలంటే ఖచ్చితంగా అన్నప్పుడు అయ్యి తీరుతుంది. అక్కడ సంశయం లేని స్థితి మనసు చేరుకోవాలి. అది ఎలా అనేది క్రింద ఉదాహరణలు చూద్దాం. వర్షాలు పడటం లేదని ఊరి శివాలయంలో అందరూ అభిషేకం చేద్దామని వెళ్ళారు. ఒక్కరు మాత్రమే గొడుగు పట్టుకెళ్లారు. మీరు డబ్బు కోసం ఎక్కడికి పరుగెత్తనక్కర్లేదు. మీ దగ్గరికి డబ్బు వస్తుంది. ఆ నమ్మకాన్ని మీరు కొంచెం మైండ్గా క్రిటికల్గా ఆలోచిస్తే చాలు. ఎందుకంటే వాళ్ళు వర్షం కోసం శివాలయానికి వెళ్తే వర్షం పడుతుంది అని ఒక అతను గొడుగు తీసుకెళ్ళాడు. అదే నమ్మకం. మీ దగ్గరకు డబ్బు వస్తుంది. ఆ నమ్మకాన్ని మీరు మీ మైండ్లో ప్రింట్ చేయాలి. ఉదాహరణకు సాలెపురుగు తన ఆహారం కోసం గూడు కట్టి గంటల తరబడి ఎదురు చూస్తుంది. ఏదో ఒక సమయంలో ఏదో ఒక కీటకం నాలుగు దిక్కుల నుంచి పడకపోతుందా అని. దాని నమ్మకమే దాన్ని బ్రతికిస్తుంది. అలాగే సింహం ఎప్పుడూ ఆహారం కోసం అన్వేషించడం తన పరిసర ప్రాంతంలోకి వచ్చిన జంతువులను వేటాడుతుంది. దాని నమ్మకం గొప్పది. మీరు కోరుకున్నది దక్కినంత మాత్రాన నిరాశపడనక్కర్లేదు. అంతకన్నా గొప్పది మీరు పొందడానికి మీరు అర్హులనే విషయాన్ని మర్చిపోకండి. ఒక మట్టి పురుగు మట్టి గుంతలు చేసి మట్టి లోపల దాక్కుంటుంది. ఏదో ఒక కీటకం లేదా పురుగు ఆ దారిలో రాకపోతుందా అని చిన్న కీటకం పడ్డా అది బయటకు వచ్చి తినేస్తుంది. ప్రకృతిలో ప్రతిదానికి దానిపై నమ్మకం గట్టిగా ఉంటుంది. ఇదే బిల్డింగ్ సిస్టమ్. మీరు గట్టిగా నమ్ముకోండి. ఒకానొక సమయంలో ఆహా ఎంత బాగా పాడుతున్నారు అని ఒక గాయకుడిని, ఎంత బాగా మలిచాడు అని శిల్పాన్ని, ఒక బొమ్మని ఎంత బాగా గీశాడు అని ఒక క్రియేటర్ని ఎన్నో సందర్భాల్లో అనుకుంటూ లేదా వింటుంటాం. నిజంగా వారు వారి కలలో నిష్ణాతులుగా ఎదిగారు. ఎందుకంటే వారి కలలే వారి ప్రపంచం. ఒక గాయకుడిని తీసుకున్నప్పుడు ఊరికే కూర్చోకుండా ఏదో కూనరాగం తీస్తూ ఉంటాడు. ఒక డ్యాన్స్ చూసినప్పుడు ఊరికే కాకుండా కాలాడిస్తూ ఉంటాడు. వారికి ఇరవై నాలుగు గంటలు విద్య అనేది వాళ్ళ మనసులో ఉంటుంది. వారి చేతికి దొరికినట్టు దొరికిన అద్భుతమైన అవకాశాలను వినియోగించుకుంటూ ఉంటారు. వారంతా గొప్పవారు ఎందుకయ్యారు? ఎప్పుడైనా ఆలోచించారా? సింపుల్గా వారు వారి కాలంలోనే తమ కొంచెం సమయంతో ఏకం చేశారు. అందుకే వారు నిరంతరం సమాజానికి దూరంగా ఒంటరిగా తనతో ఏకమై వారి కాలాన్ని ధ్యాసలో మునిగిపోతారు. వారికి సమాజంలో జరిగేవి సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళ రిహార్సల్ సమయానికి వాళ్ళు టైంని కేటాయిస్తారు కాబట్టి. ఇలాంటి వారిని గమనించండి. అందుకే వారంతా గొప్పవారయ్యారు. వారంతా వారి కోసం జీవిస్తున్నారు. ఫ్రెండ్స్, అలా మీరు చేసి డబ్బు సంపాదన అనే వైబ్రేషన్ నిరంతరం మీకు తెలియకుండా ఒక తపస్సులా మారినప్పుడే నిజంగా మీరు అలాంటి స్థాయికి చేరుతారు. బిల్డింగ్ సిస్టంలో మీరు కూడా పాత్రులు అవ్వండి. ఆలోచించండి. మీ సబ్కాన్షియస్ మైండ్కి ప్రతిదీ అందించండి. ప్రపంచం మీద ఇతరత్రా వాటితో ఇక మీకు పని లేదు. ఏదైనా ఒక మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలడు. ఇలాంటివి నమ్మండి. అహం బ్రహ్మస్మి, నీవే అహం బ్రహ్మస్మి అనే ఒక మాట ఎప్పుడూ మీరు వినే ఉంటారు. మీరు రాసుకుంటున్నారు అంటే మీరు మీ ప్రవర్తన, మీ తీరు, మీ యొక్క జీవితం అంతా మీ చేతుల్లోనే ఉంది. ఇది గుర్తించక అక్కడ ఉన్న ఎవరు రాస్తారు, చూస్తుంటే జీవితం అయిపోతుంది అని భావించే వాళ్ళు ఉన్నారు. ఏదైనా మన జీవితాన్ని మనమే సృష్టించుకోగలం. మన ఆలోచనలే మన జీవితం. మన ఆలోచన ఎంత గొప్పగా ఉంటే ఆ విశ్వం మనకి ఇవ్వడానికి అంత రెడీగా ఉంటుంది. ఎప్పుడూ కూడా గొప్ప ఆలోచనలకు దారిని తీయండి. మీరు నిరుపేద కుటుంబంలో ఉన్నా సరే మీ ఆలోచనలు గొప్పగా ఉండాలి. ఏదో ఒకరోజు మీరు అనుకున్న ఆలోచనలు మీకు తిరిగి వస్తాయి. కాబట్టి ఎప్పుడు మీ మైండ్ని పాజిటివ్ ఆలోచనలతోనే నింపండి. చూశారు కదా, విశ్వాన్ని అడగడానికి మనమందరం అర్హులమే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.